ఎందుకమ్మా అంత ఆవేశపడతావు? ఆయన తప్పేమన్నారు? అందులో దురుద్దేశం ఏముంది? నా మాట వినమ్మా. ఆయన ఎంతో గొప్ప మనసుతో నీకు అండా ఆదరవు చూపించాలనుకున్నారు. చితికిపోయిన నీ జీవితానికి ఒక భవిష్యత్తు కల్పించాలనుకున్నారు. కాదనకమ్మా.
అత్తయ్య, ఇంకేం మాట్లాడకు. నా జీవితం చితికిపోవడానికి కారణం ఎవరు? నా బ్రతుకు బండలు చేసింది ఎవరు? ఆయనే అత్తయ్యా, ఆయనే. సంధ్య. అవునత్తయ్యా, అవును. నా మీద కక్ష కట్టి నన్ను కాలరాచేసింది ఆయనే. ఆయనతో నాకు పెళ్ళ అసంభవం, ఈ జన్మలో జరగదు. సంధ్య.
అమ్మా, నువ్వు వెళ్ళొద్దు.
బాబు, బాబు, అయ్యో రక్తం. బాబు, పాత డాక్టర్ పిలు. సంధ్య, ఎంత పనిచేశావు? నేను బావని పెళ్లి చేసుకోను.
ఏమిటమ్మా అసలు ఏం జరిగింది?
ఆ సంధ్యనే పెళ్లి చేసుకుంటాను నా ముఖం మీద చెప్పాడు.
వాడన్నంత మాత్రాన జరిగిపోయిందమ్మా. నీకెందుకు నువ్వు ఊరుకో, నేను అంతా సరి చేస్తాగా.
నాన్న, నేను చచ్చినా మాధుని పెళ్లి చేసుకోను. నాకేమంత కర్మ పట్టలేదు.
వెరీ గుడ్, ఇన్నాళ్లకు ధైర్యంగా ఒక మంచి మాట చెప్పావు. కంగ్రాచులేషన్స్.
నీ బోర్డు సలహా ఏమక్కర్లేదు, నోరు మూసుకో.
చూడమ్మా జ్యోతి, అతను ఏ ఆవేశంలో అన్నాడో ఏమో, అదంతా మనసులో పెట్టుకుని అయిన వాడిని అంత ఆస్తిని పోగొట్టుకుంటామా?
నాన్న, నాకు తెలుసు మీకు కావలసింది ఆస్తిని. ఆస్తి కోసం అలాంటి వ్యక్తితో జీవితం నరకం చేసుకునే కన్నా నేనంటే ప్రాణం పెట్టి నన్ను ఆరాధించే ఏ సామాన్యుని పెళ్లి చేసుకున్నా మనశ్శాంతితో బ్రతకొచ్చు.
బాబు, మంతాకు.
నాకొద్దు.
అలా అనకూడదు. అప్పుడు నువ్వు మందిస్తే నేను తీసుకోవాలా? మంతాకు పడుకో, కళ్ళు మూసుకుని నిద్ర.
నువ్వు వెళ్ళిపోతావు.
లేదు బాబు, నేను ఎక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటానుగా. నిద్ర.
ఈనాటి నుంచి నువ్వు బాబుకి తల్లివే కాదు, ఈ ఇంటికి ఇల్లాలివి. బాధ్యతంతా నీది. సంధ్య, నువ్వు నన్ను మన్నించలేకపోతే మర్చిపో. నీ భర్త ఎలాంటి వాడో నీకు తెలుసు. తన తండ్రి ఇలాంటి వాడని మాత్రం బాబుకు తెలియనివ్వకు. అదే నా ఆఖరి కోరిక.
I am very sorry, your chance number 22, the chance are far remote. I don't think we can help you.
Excuse me, any cancellation?
Well, it's too early for me to tell you. Anyway, we'll do our best. Will you just make room for others, please? We'll do our best. Good morning, sir. Have you any baggage?
One.
Thank you, sir.
Is it right time?
It's on time. Yes, please.
Hello Madhav.
Hello Sundaram, how are you?
Fine. ఎక్కడికి ప్రయాణం? బాంబేకా?
అవును, మీరు?
నేను బాంబేకే. మా మామగారికి సీరియస్గా ఉందట.
సత్యనారాయణ గారికా?
అర్జెంటుగా రమ్మని టెలిగ్రామ్ ఇచ్చారు. తీరా చూస్తే ఇక్కడ ticket లేదు.
Your attention, please. Indian Airlines announces the departure of flight number 120 to Bombay. Passengers on this flight are requested to proceed to the
announce చేశారు, వస్తాను.
Madhav, Madhav.
అందుకే విదేశాలకు వెళ్తున్నాను.
బాబు నా బిడ్డ. అత్తయ్య, ఏమ్మా నా బిడ్డ చచ్చిపోయాడా? నా బాబు చచ్చిపోయాడా? నిజం చెప్పత్తయ్యా, మాట్లాడవే. ఇప్పుడు ఎందుకమ్మదంతా? ఇంకా ఎందుకు అత్తయ్యా దాస్తావు? నా బాబు బ్రతికే ఉన్నాడు. ఈ బాబే నా బాబు.
ఈ బాబా ఎవరు చెప్పారు?
ఒకరు చెప్పాలా? నీకు తెలీదు?
నాకెలా తెలుసమ్మా? ఆనాడు ఆ పసికందును దయానంద్ గారికి అప్పచెప్పిన తర్వాత మళ్ళీ నేను బాబును చూడలేదు.
కనీసం నా బిడ్డ బ్రతుకున్నాడని ఒక్క మాటైనా ఎందుకు చెప్పలేదు? నాకెందుకు ఇంత అన్యాయం?
అంత మాట అనకమ్మా. ఆ పరిస్థితుల్లో వేరే మార్గం లేక అలా చేశాను. నీ భవిష్యత్తు ఆలోచించి నీ మేలు కోరి అలా చేశానమ్మా.
మేలు ఏమిటత్తయ్యా నాకు జరిగిన మేలు? చిగురులోనే నా జీవితం నాశనం అయిపోయింది. కన్న తండ్రిని పోగొట్టుకుని పుట్టిన బిడ్డ కూడా పోయాడనేసరికి నాలో మానవత్వమే నశించిపోయింది. ఈ ప్రపంచంలో మంచి మనసు, ప్రేమ, అభిమానం ఏమీ లేవని, ఉండకూడదని అనిపించింది. అందుకే ఆయనతో అంత నిర్దయగా ప్రవర్తించాను. చివరికి ఆయన్ను కూడా పోగొట్టుకున్నాను. ఇదేగా నాకు జరిగిన మేలు.
హైదరాబాద్ నుండి బొంబాయి వెళ్తున్న విమానం కూలిపోయి 60 మంది ప్రయాణికులు మరణించినట్లు వార్త.
ఏమిటండి?
మాధవ్ ప్రయాణం చేస్తున్న విమానం కూలిపోయింది. ప్రయాణికులందరూ చచ్చిపోయారు.
అమ్మా, బొట్టు పెట్టుకో.
బాబు పెట్టుకుంటానే బాబు.
పెట్టుకో అక్క, బొట్టు లేకపోతే నీ మొహం బాగుండలేదు.
వాసు వద్దు బాబు.
ఏ నాన్నగారు లేరనా?
ఏమిటమ్మా ఇది? ఆయన ఉన్నంత వరకు అసహించుకున్నావు. ఆయనంతటా ఆయన పెళ్లి చేసుకుంటానంటే అది ఈ జన్మలో జరగదన్నావు. ఇప్పుడు నీకు నువ్వే పసుపు కుంకుమ తుడిచేసుకుంటున్నావు. నీ తత్వం ఏమిటో నాకు అర్థం కావటం లేదు.
నాకు తత్వం అంటూ ఉందా అత్తయ్య? నేను తెలుసుకున్నదల్లా ఒకటే, ఓడిపోయి నేను బ్రతికున్నాను, వెళ్ళిపోయి ఆయనే జయించారు.
చలపతి, జరిగిందేదో జరిగిపోయింది. గతాన్ని మన ఇద్దరం మర్చిపోదాం. ఈ వ్యవహారంలో
నా పూర్ణ సహకారం మీకుంటుంది, నా మాట నమ్మండి.
నమ్మకనే కదయ్యా, ఈసారి మాత్రం నీకు ఎంత వాటా కావాలో ఖచ్చితంగా ముందే చెప్పేసి మన ఇద్దరం ఒక అంగీకారానికి వచ్చిన తర్వాత వ్యవహారంలో దిగుదాం.
అయ్యా, మనం తలపెట్టింది ప్రాణాలతో చెలగాటం. అవసరమైతే ప్రాణాలు తీసైనా పని జరుపుకోవాలి.
డాక్టర్ గారు, బాబుకేం పర్వాలేదు కదా?
పర్వాలేదమ్మా, మెదడుకు బలమైన షాక్ తగిలింది అంతే.
అమ్మా, నేరస్తులు ఎక్కడున్నా పట్టుకునే బాధ్యత మాది. ముందు బాబు సంగతి చూడండి.
బాబును వెంటనే జనరల్ హాస్పిటల్లో చేర్చడం చాలా అవసరం.
డాక్టర్ గారు, ఆ సహాయం మీరే చేసి బాబుని కాపాడండి.
నువ్వా? ఏమిటి దౌర్జన్యం? మమ్మల్ని ఎందుకు హింస పెడుతున్నావు? మేము నీకే అన్యాయం చేశాం?
నీకు తెలియదు ఏం చేశావో? నా కూతురు భవిష్యత్తు నాశనం చేశావు. మా మాధవును మాకు కాకుండా చేశావు. చివరికి పెళ్లి కాకుండానే బిడ్డను కానీ ఆ బిడ్డ వాడికి పుట్టిన బిడ్డని నమ్మించి వాడి తదనంతరం మాకు రావాల్సిన ఆస్తి నువ్వు రాయించుకున్నావు. తిరిగి మా ఆస్తి మాకు రాసావు. పెట్టు సంతకం.
ఎందుకు పెట్టాలి?
ప్రాణాలతో బ్రతికి బయటపడాలంటే సంతకం పెట్టక తప్పదు.
ద్రోహి, చిన్నపిల్లవాడి మీద చేయి చేసుకుంటావా? నువ్వు మనిషివేనా? నీకు కృతజ్ఞత అంటూ ఉందా?
ఉండబట్టే మర్యాదగా అడుగుతున్నాను, చెయ్యి సంతకం.
చెయ్యను. నేనెవరిని సంతకం చేయడానికి? ఆ ఆస్తి మీద నాకే అధికారం లేదు.
అన్ని అధికారాలు నీకే రాసిచ్చాడు.
ఇచ్చినా పుచ్చుకోవడానికి నేను సిద్ధంగా లేను. చచ్చినా సంతకం చెయ్యను.
ఒరే బాబ్జీ!
మాధవ్, నువ్వు బ్రతికే ఉన్నావా? యాక్సిడెంట్ లో చచ్చిపోయి ఉన్నారే.
లేదురా, అవసరానికి నా టికెట్తో ఒక ఫ్రెండ్ వెళ్ళాడు. పాప, అతను చనిపోయాడు.
పూర్ ఫెలో. అది సరే గానీ నువ్వు చచ్చిపోయావని మా నాన్న నీ ఆస్తి కాజేయడానికి గ్రామానికి వెళ్ళాడు. ముందు ఆ సంగతుడు. Tata, bye bye, come on.
త్వరగా సంతకం చేయి, లేదా అక్కడ నీ తమ్ముడు, ఇక్కడ నువ్వు ఒకేసారి కళ్ళు మూస్తారు.
అక్క, నేను చచ్చినా పర్వాలేదు, సంతకం పెట్టద్దు. అక్క!
ఏ చేస్తావా లేదా?
చెయ్యను. ఈ ఆస్తి బాబుది. నేను బాబుకు ద్రోహం చేయలేను.
అసలు వాడు బ్రతికుంటేగా ఈ ఆస్తి అనుభవించడానికి.
బాబుకేమైంది?
<laughs> చావు బ్రతుకుల మధ్యలో హాస్పిటల్లో పడున్నాడు.
Babu, Babu, no please.
Doctor, ఆయన మాధవ్, బాబు తండ్రి.
మిస్టర్ మాధవ్ అమ్మ అమ్మ అని కలవరిస్తున్నాడు. వెంటనే ఆమెను తీసుకురండి, లేకపోతే చాలా కష్టం.
నువ్వు త్వరగా సంతకం చేశావా నీ బాబును వెళ్ళి నువ్వు కలవచ్చు, లేదా ఇక్కడ వాసు అక్కడ బాబు ఇద్దరు నీకు దక్కరు. బాగా ఆలోచించు బాబు. ఏ రే, వాడిని విసిరి కింద పారేయండిరా.
నేను సంతకం చేస్తాను.
అలా దారికి రా. <laughs> ఇప్పుడు తెలియగల పిల్లలు.
అయ్యా బాబు, పారిపోయింది బాబు.
ఏమైంది?
మాధవ్, చచ్చానుకున్నావా? నిన్ను చంపందే నేను చావను.
అదిగో వారే మా నాన్నగారు. ఆపండి నాన్నగారు, మన చుట్టాలు తీసుకొచ్చాను, మిమ్మల్ని తీసుకెళ్తారని.
సంధ్య, సంధ్య,
మాధవ్, మాధవ్, నన్ను క్షమించు మాధవ్.
సంధ్య, క్షమాపణకి సమయం కాదు. బాబు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. పెడదాం పద.
బాబు, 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 నీ కోసం వచ్చాను. అమ్మను బాబు, ఒక్కసారి కళ్ళు తెరిచి అమ్మా అని పిలవు, పిలువు బాబు.
అమ్మా అమ్మా అని పిలిచావు, నీ కమ్మనైన పిలుపుతో కట్టేశావు. ఈ తల్లే నిన్ను కన్నది. మన విచిత్ర బంధం పవిత్రమైనది. అమ్మా అమ్మా అని పిలువయ్యా.
అమ్మా, అమ్మా.
అక్క, అసలు సంగతి అర్థం చేసుకోలేక నీ మీద లేనిపోని అభాండాలు వేశాను, అనరాని మాటలు అన్నాను. నన్ను క్షమించక్క.
మనలో మనకి క్షమాపణలు ఏమిటి జ్యోతి? ప్రపంచం అంతా అన్నదే నువ్వు అన్నావు. ఇందులో నీ తప్పేమీ లేదు.
పోనీలేమ్మా, జరిగిందంతా ఒక పీడకలనుకుని మర్చిపోదాం. ఇక నుంచి అందరం కలిసే ఉందాం.
ఏమిటోనమ్మా, ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు ఉన్న ఒక్క పిల్లకి పెళ్లి చేయలేని స్థితికి దిగజారాం.
నువ్వేం బాధపడకు పిన్ని, జ్యోతికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసే బాధ్యత మాది.
వేరే సంబంధం ఎందుకు? మన చిట్టిబాబు ఎప్పటి నుంచో జ్యోతి మీద ఆశలు పెట్టుకున్నాడు.
అయితే ఆలస్యం ఎందుకు, ముహూర్తం పెట్టించండి.
అయ్యా, దంపతులు భయులు లేచి తల్లిదండ్రులకు నమస్కరించి ఆశీర్వాదాలు పొందండి.
తల్లి తండ్రులు అంటున్నారేమిటి? తండ్రులు శ్రీకృష్ణ జన్మస్థానాన్ని అలంకరించారు, తల్లులు మాత్రమే ఉన్నారు.
బాబు మంచి మనసు కలవాడు, మాధవకు నమస్కారం.
అలాగే అత్తయ్య. మాధవ్.
ఈ రోజు ఎంత ఆనందంగా ఉంది, నిజంగా పండుగలాగుంది.
అవునత్తమ్మా, ఇవాళ దీపావళి పండుగలాగే ఉంది. బాబు దీపావళి.